వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే ఈరోజు మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నదనేది తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. ఇక ముందుగా చూసుకున్నట్లయితే వెండి ధరలు చూసుకుందాం. అయితే వెండి ధరలు ఈరోజు కాస్త స్థిరంగానే ఉన్నాయి. మరి మొన్నటి వరకు కూడా విపరీతంగా పెరుగుతూ పోతున్న వెండి ధరలు ఈ రోజు కాస్త ఊరట కలిగించింది. అయితే ఈరోజు మొత్తానికి ఢిల్లీ మరియు నగరాల్లో ప్రస్తుతం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బంగారం రేటు అలాగే వెండి రెండు రేట్లు అయితే బాగానే ఉన్నాయి. మరి ఈరోజు వెండి రేట్లు కనుక గమనించినట్లయితే స్థిరంగానే ఉంది. అయితే ఢిల్లీలో వెండి రేట్లు ఇవాళ 83,500 వద్ద అయితే కొనసాగుతుంది. మరి అంతకుముందు 500 రూపాయలు పెరగ్గా దానికి ముందు అయితే 1500 మేర అయితే తగ్గింది. అయితే హైదరాబాద్లో కూడా వెండి ధర రేట్ అనేది స్థిరంగా ఉంది. 87,000 మార్క్ వద్ద అయితే కొనసాగుతుంది. మరి వెండి ధరలు ఇలా ఉండగా బంగారం రేట్లు ఎలా ఉన్నదనేది అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం హైదరాబాద్ నగరాల్లో గోల్డ్ రేట్ అనేది 22 క్యారెట్లు 500 రూపాయలు అయితే తగ్గింది. మరి ఇప్పుడు తులానికి 65,750 వద్ద అయితే ఉంది. అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే 700 రూపాయలు పెరిగింది. మరి ఈ రోజు మాత్రం 500 రూపాయలు తగ్గింది కాబట్టి మరియు పెరిగే అవకాశాలు ఉంటుందా, తగ్గే అవకాశాలు ఉంటుందా అనేది ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఇస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. ఇక దానికి ముందు రోజు కనుక గమనించినట్లయితే 1000 రూపాయలు, అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే 300 రూపాయలు అయితే పడిపోయింది. మరి ఇదే స్థాయిలో కొనసాగుతుందని అంటున్నారు నిపుణులు. మరి తర్వాత వచ్చే అప్డేట్స్ ఎలా ఉంటుంది అనేది అయితే గమనించలేము. అయితే 24 క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన బంగారం రేటు ఇవాళ గమనించినట్లయితే 540 రూపాయలు పడిపోయి 10 గ్రాములు 71,730 రూపాయలు అయితే పలుకుతుంది.